Vaikunta Ekadashi పర్వదినాన్ని పురస్కరించుకొని మనం సనత్ నగర్లో ఉన్న సెవెన్ టెంపుల్ వద్ద ఉన్నాం. ఇక్కడ మనతో ప్రధాన అర్చకులు ఉన్నారు. వారిని అడిగి వైకుంఠ ఏకాదశి విశిష్టతను తెలుసుకుందాం. సార్, వైకుంఠ ఏకాదశి విశిష్టతను గురించి చెప్తారా?
ఈరోజు మీరు చూస్తున్నట్లయితే కనుక శ్రీ సనత్ నగర్ హనుమాన్ దేవాలయంలో వేంచేస్తున్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని మీరు దర్శిస్తున్నారు. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి అనేది వైష్ణవ క్షేత్రాలలో విశేషంగా జరుపుకునేటువంటి పెద్ద ఉత్సవం. ఎందుకంటే మనకు సంవత్సరంలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశులలో కూడా చాలా విశేషమైన ఏకాదశి ఈ వైకుంఠ ఏకాదశి. ఎందుకంటే లక్ష్మీనారాయణుడు అనేటువంటి లక్ష్మీ వెంకటేశ్వరుడు కావచ్చు, సీతాలక్ష్మి హనుమత్ సమేత రామచంద్ర స్వామి కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్ముడు కావచ్చు, అదేవిధంగా గోదా రంగనాథుడు కావచ్చు. ఈ విధంగా వైష్ణవ క్షేత్రాల పేర్లు చెప్పుకుంటూ పోతే కనుక ఎటువంటి వైష్ణవ క్షేత్రంలో కూడా ఉత్తర ముఖంలో స్వామివారు, ఎందుకంటే ప్రత్యేకంగా ఉత్తరంలోనే ఎందుకు దర్శనం ఇవ్వాలి వైకుంఠ ఏకాదశి రోజు అనేటువంటి దానికి ఒక విశేషమైనటువంటి కారణం ఉంది. ఆ ఉత్తరం అనేది కుబేరుని స్థానం అవుతుంది. ఆ కుబేరుకు సంబంధించినటువంటి స్థానం ఉత్తర స్థానం కాబట్టి మరి ఆ కుబేరుని దగ్గర స్వామివారి వివాహ నిమిత్తమై కొంత ధనాన్ని తెచ్చుకోవడం జరిగింది. అటువంటి ధనానికి ఈ రోజు వరకు కూడా స్వామివారు ఒక వడ్డీని చెల్లిస్తూ ఉన్నారు. మరి అటువంటి ఆ వడ్డీ చెల్లించేటువంటి క్రమంలో స్వామివారు చక్కగా ఆ ఉత్తర ముఖంలో కుబేరుడు అధిపతి అయినటువంటి ఆ స్థానంలో కూర్చొని భక్తులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ కూడా పాలసముద్రంలో ఉన్నటువంటి ఆ స్వామివారిని దర్శించేటువంటి రోజున ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు భక్తులందరూ ఎవరైతే ఆ స్వామివారిని ఉత్తర ద్వారంలో వైకుంఠ ద్వారంలో దర్శిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం సంపూర్తిగా లభిస్తుంది అనేది భక్తుల విశ్వాసం. అందుకని ఈ రోజున ఆ వైకుంఠ ద్వారంలో స్వామివారిని లక్ష్మీ సమేతంగా దర్శించినటువంటి ప్రతి భక్తులు కూడా స్వామివారు ఆర్థికపరమైన సమస్యల నుండి వారందరినీ కూడా ఆ ఇబ్బంది నుంచి గట్టెక్కిస్తారనేది మన శాస్త్రం చెప్తుంది. అందుకనే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అని ఆ లక్ష్మీనామంతో కూడినటువంటి ఆ నామాన్ని జపిస్తూ ఎవరైతే ఆ స్వామివారిని వైకుంఠ ద్వారంలో దర్శిస్తారో వారికి ధన ఆర్థిక రుణ బాధలన్నీ కూడా తొలగిపోయి చక్కటి ధనధాన్య వృద్ధి సంప్రాప్తిస్తుంది అనేది మనకు పూర్వం నుంచి చెప్తున్నటువంటి విషయం.
సార్, ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనానికి చాలా ప్రాముఖ్యత ఉందో వివరించారు. చాలా మంది వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలనుకుంటారు, కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, ఇంట్లో సమస్యల వల్ల చాలా మంది వైకుంఠ ద్వార దర్శనం చేసుకోలేకపోతారు. వారు స్వామివారి కరుణ పొందాలంటే ఇంట్లో ఉండి ఏం చేయడం బెటర్?
అంటే అవకాశం ఉన్నంత వరకు అవకాశం ఉన్నంత వరకు ఈ రోజున దేవాలయానికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం విశేషం. ఇక ఇబ్బందుల్లో ఉండి పాపం రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ స్వామివారిని అవకాశం ఉంటే కనుక ఆ ఒక్కరోజు మాత్రం ఇంట్లో చక్కగా ఉత్తరముఖంగా స్వామివారిని ఫోటో పెట్టుకొని ఆ రోజున దీపారాధన చేసుకొని చక్కగా స్వామివారికి ఇంత నైవేద్యం సమర్పించి ఆ ఉత్తరముఖంలో స్వామివారి అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరం చేసుకొని ఆ పూజా కార్యక్రమం చేసుకున్నట్లయితే కనుక వారికి ఆ వైకుంఠ ఏకాదశి యొక్క ఆ మోక్షం అనేది వాళ్ళకు కలుగుతుంది.
ఈరోజు దేవాలయానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు భక్తుల కోసం?
ఈ రోజున మన దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేల మంది భక్తులు మన దేవాలయంలో ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా భక్తులందరూ కూడా స్వామివారిని ఉత్తర ద్వారం దర్శించుకుంటారు. గత నలభై సంవత్సరాల నుండి కూడా మన దేవాలయంలో ఈ యొక్క శాస్త్రపరంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి వైకుంఠ ద్వారానికి సంబంధించి సప్త ద్వారాలను ఏర్పాటు చేస్తాం. ఇక్కడ భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు అనేటువంటి ఏడు ద్వారాలను ఏర్పాటు చేస్తాం. ఆ ఏడో ద్వారంలో వైకుంఠ ద్వారంలో స్వామివారు అర్చావతార మూర్తిగా దేవేరులతో చక్కటి అలంకరణతో స్వామివారి భక్తులందరికీ కూడా దర్శనమిచ్చేటువంటి విశేషమైన రోజు ఈ వైకుంఠ ఏకాదశి. అందుకే భక్తులందరికీ కూడా ఇక చూసినట్లయితే కనుక స్వామివారిని తిరుపతిలో చూస్తే ఎంత అనుభూతి కలుగుతుందో అటువంటి అనుభూతి కలిగే విధంగా ఆ స్వామివారి యొక్క వైకుంఠ ద్వాదశ అలంకారాన్ని గత నలభై సంవత్సరాలను కూడా ఈ దేవస్థానం నిర్వహిస్తున్నాం. ఇప్పుడు దేవాదాయ శాఖ వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల నుండి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేసి భక్తులందరి సహకారాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది.
వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ రోజున వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకొని
చాలా బాగుంది. ఇవాళ వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకోవడానికి వచ్చాము.
చాలా చాలా ఆనందంగా ఉందండి.
ఎవ్రీ ఇయర్ ఈ వైకుంఠ ఏకాదశి రోజు పొద్దున్నే వచ్చి దర్శనం చేసుకుంటాము. చాలా బాగుంటుంది ఇక్కడ. డెకరేషన్ కూడా బాగా చేస్తారు. చాలా భక్తులు కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. చాలా బాగుంటుంది. మాకు ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది ఈరోజు.
ఇక్కడ ప్రతి ఏటా జరుగుతూనే ఉంటుంది ఇట్లాంటి సంబరాలు. మాకు ఒక అంబరం లెక్క అనిపిస్తుంది. ముక్కోటి ఏకాదశి దర్శనం అవ్వడం అంటే అంత ఈజీ కాదు. సో భక్తి ఎంత రద్దీగా ఉన్నా మాకు దర్శనం అనేది ప్రతి ఒక్కరికి దొరుకు జరుగు జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ రామకోటి శివకోటి ఇవి కూడా రాయిస్తారు మా చేత. మేము అవి కూడా రాసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అందరు భక్తులు చాలా రద్దీగా ఉంటారు. ఇక్కడ ఫుల్ సెక్యూరిటీగా కూడా ఉంటుంది. సో ఇక ఇంతకన్నా డెకరేషన్ ఇంకా సూపర్ సార్. అంత ఈజీ కాదు డెకరేషన్ చేయడము. వెంకటేశ్వర్లదైనా లోపల వాళ్ళు చెప్పడము, పంతులు వాళ్ళు కూడా అన్ని ఓపికతోటి చేయడము, ఓపికతోని భక్తులను కూడా స్వీకరించడం వాళ్ళు అంత బాగుంది సార్. అంతే sir. Thank you sir.
Vaikuntha Ekadashi పర్వదినాన్ని పురస్కరించుకొని సనత్ నగర్లో ఉన్న సెవెన్ టెంపుల్ వద్ద ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ భక్తుల రద్దీ భారీగా ఉంది. వైకుంఠ ఏకాదశి నాడు ఆ వైకుంఠ ద్వారం ద్వారా శ్రీ వై శ్రీనివాసుని దర్శించుకుంటే ముల్లోకాల ప్రాప్తి జరుగుతుందని, దాంతోపాటు సకల పుణ్యాలు లభిస్తాయని భక్తులైతే విశ్వాసం వ్యక్తం చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఆ వైకుంఠ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వచ్చారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా ఆలయ సిబ్బందితో పాటు పోలీసులు కూడా ఇక్కడ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులు భారీగా వచ్చి ఆ ముక్కోటి ఏకాదశి భక్తులు భారీగా విచ్చేసి ఆ వైకుంఠనాథుని దర్శించుకోవడంతో పాటు అర్చనలు అభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చాలా మంది భక్తులతో మాట్లాడాము. వాళ్ళకి సంబంధించి వైకుంఠ ఏకాదశి నాడు ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం దొరకడమే భాగ్యం అని చెప్పేసి, అలాంటి భాగ్యం దొరికినప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు కృపాకరుణ తమపై ఉన్నట్లు భక్తులైతే విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉంటారు. దేశంలోని అన్ని వైష్ణవ ఆలయాలతో పాటు వివిధ ఆలయాల్లో కూడా ఈ వైకుంఠ ఏకాదశి చాలా ఘనంగా అయితే నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ సనత్ నగర్లో ఉన్న ఈ టెంపుల్లో కూడా భారీగా ఏర్పాట్లు చేశారు. భక్తులను విశేషంగా ఆకట్టుకునేలా బయట గ్యాలరీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై కనిపిస్తుండగా, కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ శ్రీకృష్ణుడి రూపంలో శ్రీ మహావిష్ణువు అయితే దర్శనమిస్తా ఉన్నారు. ఇలా శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాలన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేసి భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకునేలా, అంటే అడుగడుగులు ఆధ్యాత్మికత శోభించేలా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. దీంతో పాటుగానే అన్నదాన ఏర్పాట్లు కానీ, లేదంటే భక్తులకు వచ్చిన భక్తులకు ప్రసాదాలు కానీ, వీటన్నిటిలో కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. దీంతో పాటు సర్వాంగ సుందరంగా ఆలయాన్ని కూడా ముస్తాబు చేయడం జరిగింది. సర్వాంగ సుందరంగా ఆలయాన్ని ముస్తాబు చేయడం కూడా జరిగింది. సో వచ్చిన భక్తులు ఎవరికి ఇన్కన్వీనియన్స్ కలగకుండా ప్రతి ఒక్కరికి వైకుంఠ ద్వార దర్శనం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువుని దర్శించుకునేలా ఏర్పాట్లు అయితే చేశారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో లింగారెడ్డి, సనత్ నగర్, హైదరాబాద్.